అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. జై హింద్ ఫ్రెండ్స్. అందరికన్నా ముందు ఆ దేవుడైనటువంటి అల్లాహ్ సుబ్హానహు వతాలాకి శతకోటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఆ తర్వాత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మైనార్టీ మరియు న్యాయశాఖ మంత్రి వర్యులు జనాబ్ శ్రీ పెద్దలు ఎన్ఎండి ఫారూక్ గారికి ప్రతి ఒక్కరికి కూడాను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ధన్యవాదాలు తెలియజేయడానికి గల ప్రధాన కారణం ఏమిటంటే, ఏదైతే ఇమాం మరియు మౌజన్ల యొక్క గౌరవ వేతనాలు గత ఆరు నెలల నుంచి ఏదైతే తొమ్మిది నెలల నుంచి పెండింగ్, పది నెలల నుంచి పెండింగ్ ఉన్నాయి, బట్ ఆరు నెలల యొక్క నలభై ఐదు కోట్లు రిలీజ్ చేసి అందరికి కూడాను జీతభత్యాలు, గౌరవ వేతనాలు వారి యొక్క అకౌంట్లో వచ్చేసినాయి కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఒక సున్నితమైనటువంటి అంశం, ఆ అంశం ఏమిటంటే, దేవుడు కరుణించినా కానీ పుజారు కరుణ పూజారి అక్కడ ఉన్నటువంటి పూజారి కరుణించడంట, అలా ఉంది పరిస్థితి. కొంతమంది ఇమాములు మరియు మౌజన్లు ఫోన్ చేసి మాకు ఏదైతే ఈ మస్జిద్ కమిటీ వాళ్ళు ఉన్నారో ఆ మస్జిద్ కమిటీ వాళ్ళు మాకు మా యొక్క గౌరవ వేతనానికి మాకు మా మాకు ఇవ్వడం లేదు, లేకపోతే కొంతమంది ఏమో మేము ఇంతే ఇస్తాము, లేకపోతే ఇంత ఇస్తాము అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్గా ఇదేమో యాక్ట్ అవుతుంది. ఇక్కడ వస్తున్న ఇబ్బంది ఏమిటంటే, డైరెక్ట్గా ఏదైతే మస్జిద్ అకౌంట్ ఉందో ఆ మస్జిద్ అకౌంట్లోకి ఈ డబ్బులు వెళ్ళటం వల్ల ఆ పూర్తిగా ఏమిటంటే ఆ కమిటీ యొక్క హస్తగతంలో ఉంటుంది. ఆ హస్తగతంలో ఉండటం వల్ల ఇమాముల మౌజన్లు వాళ్ళ దగ్గరకు వచ్చి చేతులు కట్టుకొని నుంచోవాల్సినటువంటి పరిస్థితి. నేను ఈ పద్ధతిని నేను తప్పు పట్టను, కానీ అందరూ ఇలాంటి వాళ్ళ అంటే నేను అందరూ ఇలాంటి వాళ్ళు కాదు అని చెప్పేసి కూడా నేనే చెప్తాను. కానీ కొంతమంది ఏదైతే ఈ ఇస్తున్నటువంటి ఈ స్కీమ్ పేరే ఇమాం మరియు మౌజన్ల యొక్క గౌరవ వేతనం, ఇమాం ఇమాములకు మరియు మౌజన్లకు దక్కాల్సినటువంటి గౌరవ వేతనాన్ని ఈ విధంగా దీన్ని డిఫరెంట్గా పక్కదారి తప్పించడం, లేకపోతే మస్జిద్ వ్యవహారాల కోసము, లేకపోతే ఇతరత్ర అంశాల కోసం వాడటము, లేకపోతే అసలు ఇవ్వ ఇవ్వ ఇవ్వకుండా ఇచ్చేసేయడం అనేది అది ఏమాత్రం కూడాను మంచి పద్ధతి కాదు. ఈరోజు పొద్దున్న నుంచి ఈ అమౌంట్ పడిన దగ్గర నుంచి ఒకటి ధన్యవాదాలు తెలియజేస్తూ వస్తున్నటువంటి ఫోన్ కాల్స్ కన్నాను మాకు మా యొక్క కమిటీ వాళ్ళు మాకు డబ్బులు ఇవ్వట్లేదు అని చెప్పేసి ఆ కాల్స్ ఎక్కువగా వస్తున్నాయి. కాబట్టి మాకు ఎటువంటి కంప్లైంట్ వచ్చినా కానీ ఈ కంప్లైంట్ని గౌరవ న్యాయ మరియు మైనార్టీ మంత్రివర్యులు ఎవరైతే పెద్దలు ఉన్నారో ఎన్ఎండి ఫారూక్ గారి దృష్టిలో ఖచ్చితంగా తీసుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా వారిపై చర్యలు కూడాను మంత్రివర్యులు తీసుకుంటారు అన్న సంగతి కూడాను మస్జిద్ కమిటీ వాళ్ళు గుర్తుంచుకోవాలి. ఏదైతే వారి యొక్క హక్కు ఉందో ఆ హక్కుని వారికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. జజాకల్లా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.